నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ chatheesgarh హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Sanjay K Agarwal, justice Sanjay Kumar Jaiswal ఒక తీర్పిచ్చారు. అప్పీల్లో అవివాహిత కుమార్తె తన తండ్రి దగ్గర నుంచి తన వివాహానికి అయ్యే ఖర్చులు, మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు under Hindu Adoptions and Maintenance Act అని తీర్పు ఇవ్వడం జరిగింది. అవివాహిత కుమార్తె ఫ్యామిలీ కోర్టులో తనకు మెయింటెనెన్స్ ప్లస్ తన వివాహానికి అయ్యే ఖర్చులు పే చేసేటట్టు తన తండ్రికి ఆదేశాలు వేయాలన్న కుమార్తె అభ్యర్థనను ఫ్యామిలీ కోర్టు అలో చేసింది. అయితే ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు chatheesgarh హైకోర్టులో తండ్రి ఛాలెంజ్ చేయడం జరిగింది. ఫ్యామిలీ కోర్టు తప్పిచ్చింది, నేనెందుకు పే చేయాలి, వివాహానికి అయ్యే ఖర్చులు నేనెందుకు పే చేయాలి, మెయింటెనెన్స్ చేయను అని చెప్పి ఆదేశాలు ఇమ్మని chatheesgarh హైకోర్టులో అప్పీల్ ఫైల్ చేస్తే ఇద్దరు జడ్జిల ధర్మాసనము ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ తండ్రి కుమార్తె వివాహానికి అయ్యే ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు పే చేయాల్సిందే అని చెప్పేసి తీర్పిచ్చింది. Under section three B two read with section twenty three Hindu Adoptions and Maintenance Act nineteen fifty six అనుసరించి తండ్రి కుమార్తె వివాహానికి అయ్యే ఖర్చులు ప్లస్ ఆమె మేజర్ అయినా కూడా పే చేయాల్సిందే అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? కుమార్తె వివాహానికి కన్న తండ్రి పే చేయాల్సిందే అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది.